కోదండ రామాలయం ఇది ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన తిరుపతిలోనే కోదండ రామాలయం. ఇది ప్రాచీనమైనది. ఇది ఒక హిందూ దేవాలయం. ఇక్కడ మూలమూర్తులు కోదండరాముడు, సీతాదేవి, లక్ష్మణస్వామి, ఎదురుగా ఆంజనేయ స్వామి కూడా వెలిసి ఉన్నారు. సీతాన్వేషణ సఫలమగుటకు శ్రీవారి పుష్కరిణిలో రాములు వారు స్నానం ఆచరించినట్లుగా చరిత్ర చెబుతోంది. ఆ కాలంలో ప్రస్తుతము ఆలయం ఉన్న ప్రదేశంలో ఒక గృహ వెలసి ఉండేదని ప్రతీతి. అందుండి ఒక దివ్యమైన తేజస్సు వెలువడుతూ ఉండేదట. రాగమ అగమము గుర్తుగా ఈ ఆలయాన్ని జాంబవంతుడు ప్రతిష్ఠించాడని, తర్వాతి కాలంలో జనమేజయ చక్రవర్తి పునరుద్ధరించారని స్థానికుల అభిప్రాయం. ఈ ఆలయంలోని మూర్తులు రామచంద్ర పుష్కరిణిలో చక్రవర్తికి లభించినట్లు కూడా చెప్తున్నారు. ఆలయ విశేషం ఏంటంటే ఈ ఆలయము అగమ శాస్త్రానుసారంగా నిర్మించబడి తిరుమల శ్రీవారి ఆలయాన్ని పోలుంటుంది. ఆలయపు శిల్పకళ విజయనగరం కాలం నాటిదిగా గుర్తించవచ్చు. ప్రతి స్తంభంపై అనేక భాగవత రామాయణ ఘట్టాలు, దేవతామూర్తులు కనిపిస్తారు. శ్రీ కోదండరాముల వారు దక్షిణ భాగంలో సీతామహాలక్ష్మి వారు, వామ భాగంలో లక్ష్మణస్వామి స్థానక భంగిమలో మూర్తులుగా వెలసి ఉన్నారు. ఇలా దక్షిణ భాగంలో అమ్మవారు ఉండటము వైఖానస ఆగమ శాస్త్రం నియమమట. ఇక్కడ ఇలా కుడి పక్కన అమ్మవారు ఉండేలా దర్శించటము వల్ల మోక్షప్రాప్తి కలుగుతుందని పూర్వీకుల నమ్మకము. గర్భగుడి ద్వారములు సువర్ణమయమై ఉంటాయి. జయ విజయులు ద్వారపాలకులై సాక్షాత్కరిస్తారు. ఇక్కడ ఈ ఆలయంలో పంచబేరమూర్తులు ఉన్నారు. ఈ ఆలయం ప్రధాన గోపురానికి ఎదురుగా కొంత దూరంలో శ్రీ ఆంజనేయ స్వామి వారు చిన్న గుడి ఉంది. దానికి ఎదురుగా ఆంజనేయ స్వామి స్తంభం కూడా ఉంది. ఈ ఆలయంలో రామనవమిని అత్యంత వైభవంగా జరుపుకుంటూ ఉంటారు. ఇందులో శ్రీరామనవమి రోజున హనుమంత వాహన సేవ, దశమి నాడు సీతారామ కళ్యాణము మరియు ఏకాదశి నాడు శ్రీరామ పట్టాభిషేక మహోత్సవాలు ఉంటాయి. ప్రతి సంవత్సరం మార్చి మరియు ఏప్రిల్ మధ్య జరిగే 9 రోజుల వార్షిక బ్రహ్మోత్సవ ఆలయంలో మరొక అతిపెద్ద కార్యక్రమం. ఏప్రిల్ నెలలో వార్షిక 3 రోజులు తెప్పోత్సవాలు ఆలయంలో జరుపుకుంటారు. ఇక్కడ సీత మరియు లక్ష్మణులతో పాటు శ్రీరాముడి ఊరేగింపు దేవతా శ్రీ రామచంద్రమూర్తి పుష్కరిణిలో తేలుతూ కనిపిస్తూ ఉంటారు. ఇప్పుడు మనం గుడిలో చూస్తున్న అతి పురాణ కాలం నాటి ఉన్న పెద్ద రావి చెట్టు, వేప చెట్టు ఇవి కలిసి ఉన్న చోట దేవతామూర్తులు ఉంటారని ప్రతీతి. ఇక్కడ మూలంలో బ్రహ్మ, మధ్యంలో విష్ణువు, ఆదిలో శివుడు ఉంటారనమాట. ఈ చెట్టు చుట్టూరా మనం 3 సార్లు ప్రదక్షిణం చేస్తూ అక్కడే మంత్రాలు కూడా ఉంటాయి. అవి చదువుకుంటూ మనం ప్రదక్షిణం చేస్తే బ్రహ్మ విష్ణు మహేశ్వరుల చుట్టూ కూడా మనం ప్రదక్షిణం చేసినంత పుణ్యం లభిస్తుంది. పాపాలు తొలగుతాయి. ఈ మనశ్శాంతి ముఖ్యంగా ఉంటుంది. దేవాలయాలకి ఎందుకు వెళ్తాము? ఆనందంగా మనశ్శాంతిగా ఉండడానికి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.